నగరంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ముగ్గుల పోటీలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో మహిళలు సంక్రాంతి పర్వదినం సందర్భంగా ముగ్గులు వేసి తమ ప్రతిభను చాటుకున్నారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ అధ్యక్షుడు యలగందల మునిందర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ అమ్మవారి ఆలయంలో ఈ పోటీలు నిర్వహించేందుకు ఆలయ కమిటీ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం పోటీలు నిర్వహిస్తున్నామని, ఈ ఏడు కూడా ఈ పోటీలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. ఆలయ కమిటీ అధ్యక్షుడు చిటుమల్ల శ్రీనివాస్ ఈ సందర్భంగా విజేతలైన వారికి బహుమతులను అందజేస్తారని చెప్పారు.
మరి పాల్గొంటున్న మహిళలందరికీ శుభాకాంక్షలు మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎంతో ఉత్సాహంగా మరి ఈ ముగ్గుల పోటీ లోపల పాల్గొంటూ మరి సందేశాత్మకంగా ముగ్గులను వేస్తూ ఆయా ఎన్నో ఆధ్యాత్మికాలను ప్రతిబింబించే విధంగా, అదేవిధంగా ప్రకృతిని పర్యావరణాన్ని రక్షించే విధంగా సందేశాలను తెలియజేస్తూ ముగ్గులు వేసినటువంటి మాతలందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరియు దీని లోపల జడ్జిమెంట్గా న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించడానికి మునిపల్లి ఫణిత గారు, డాక్టర్ సౌమ్య గారు, చక్లం సప్న గారు వారు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తున్నారు. మరి ఈ ముగ్గుల పోటీ లోపల ప్రథమ బహుమతిగా బంగారు ఉంగరాన్ని, ద్వితీయ తృతీయ బహుమతులుగా వెండి కుంకుమర్లను, ఒక 10 కన్సోలేషన్ బహుమతులను హరిహర జ్యువెలర్స్ ద్వారా స్పాన్సర్ చేయడం జరిగింది.
ఈరోజు వాసవి కన్యక పరమేశ్వర అమ్మవారి ఆలయంలో ముగ్గుల పోటీ శాతవాహన వాసవి క్లబ్ ముగ్గుల పోటీ నిర్వహించినాము. ఈ వచ్చినటువంటి మహిళా సోదరుమణులకు అందరికీ నా నమస్కారాలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ప్రతి ఇయర్ నుంచి 10 సంవత్సరాల నుండి ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నాము వాసవి క్లబ్ నుంచి. ఈసారి మాకు ముఖ్య అతిథిగా చిట్టుమల్ల శ్రీనివాస్ గారు అమ్మవారి ఆలయం కానీ టెంపుల్ ఫ్రీగా ఇచ్చాడు. తర్వాత రెండవది కన్సలేషన్ ప్రైజ్ కానీ ఇవి మన గిఫ్ట్లు కానీ హరిహర జ్యువెలరీ తరఫున చిట్టుమల్ల శ్రీనివాస్ గారు.